మొత్తం ఫాగ్ అయిపోయింది. ఏదో ఊటీ, kodaikanal, shimla లాగా ఉన్నట్టుంది చూడండి. కంప్లీట్ అయిపోయింది. మొత్తం పొగ మంచుతో దట్టంగా కమ్ముకుంది. చూడండి, మొత్తం బిల్డింగ్ కూడా కంప్లీట్గా విజిబుల్ తగ్గిపోయింది చూడండి. ఇదంతా మా ఇంటి టెర్రస్ పైన. అసలు ఏం కనపడంలే, కంప్లీట్ బ్లైండ్ అయిపోయింది కడప. ఎక్కువ హాట్ ప్లేస్ అయితే కడప మొత్తం నవంబర్ నెల వస్తే లోపల అయిపోయింది. అసలు బిల్డింగ్స్ కనపడలేదు. మా ఇంటి బ్యాక్ సైడ్ అంకుల్ గారు వాకింగ్ చేసుకుంటా ఉన్నారు. పండగ ఎంజాయ్. చూడండి, ఖచ్చితంగా ఊటీలాగా ఉంది. ఊటీ కూడా వెళ్ళా కదా నేను, ఊటీలో కూడా ఇట్లే ఉంది నిజం. అసలు కంప్లీట్ బ్లాంక్ అయిపోయింది చూడండి. అస్సలు చుట్టుపక్కల కొండలు ఉన్నాయి, కొండలే కనపడడంలే. చూడు, కంప్లీట్ బ్లాక్ అయింది అంతది. రిమ్స్ ఏరియా సైడ్ అంతది, లాంగ్ సైడ్. ఇట్లా డైలీ ఉంటే బాగుంటుందేమో అబ్బా, కానీ డైలీ ఉండదుగా. ఇది ఎప్పుడో ఒకసారి వస్తుంది అట్లా అట్లా. ఇది వింటర్ టైం కాబట్టి చూడండి.
Okay friends, bye friends, enjoy Kadapa weather.